ఒకవేళ అమెరికా, ఇరాన్ మధ్య నిజంగానే యుద్ధమొస్తే అది ఎలా ఉంటుంది? అది మామూలు యుద్ధం కాదు, వేల మైళ్ల దూరం నుంచి చేసే యుద్ధం. అసలు అంత దూరం నుంచి యుద్ధం చేయడం సాధ్యమేనా? ఎలాంటి వ్యూహాలు అవసరం? ఈ విశ్లేషణలో వీటన్నిటినీ లోతుగా పరిశీలిద్దాం.
1600 నాటికల్ మైళ్లు. ప్రస్తుతం అమెరికా సైనిక వ్యూహకర్తలకు నిద్రలేకుండా చేస్తున్న అతిపెద్ద సవాలు ఈ ఒక్క నంబరే. ఇక్కడ చూడండి, యూరప్లో ఉన్న అమెరికా కొత్త సైనిక స్థావరాల నుంచి ఇరాన్లోని కీలకమైన లక్ష్యాలకి మధ్య ఉన్న దూరం ఇది. ఈ అపారమైన దూరమే వాళ్ల ప్రతి వ్యూహాన్ని ప్రభావితం చేసే అతి ముఖ్యమైన అంశం.
ఈ సంక్లిష్టమైన వ్యూహాత్మక చదరంగాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఒక 5 ముఖ్యమైన అంశాలను చూడాలి. ముందుగా ఈ దూరం వల్ల వచ్చే సమస్య ఏంటి? దానికి అమెరికా దగ్గరున్న సమాధానమేంటి? మళ్ళీ ఇరాన్ ప్రతివ్యూహం ఎలా ఉండబోతోంది? ఆ తర్వాత డ్రోన్ల యుద్ధం. చివరగా ఈ మొత్తం ఘర్షణ అంతిమ లక్ష్యమేంటో చూద్దాం.
ఇక్కడ మనం ఒక పెద్ద మార్పుని గమనించాలి. ఇంతకుముందు అమెరికాకు మధ్యప్రాచ్యంలోనే సైనిక స్థావరాలు ఉండేవి. కాని ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి వెనక్కి వెళ్లి యూరప్ సరిహద్దుల నుంచి దాడులు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీనినే సెకండ్ స్ట్రాటజీ అంటున్నారు. అయితే దీనివల్ల కొన్ని కొత్త సవాళ్లు పుట్టుకొచ్చాయి.
ఈ కొత్త వ్యూహంతో వచ్చిన అతిపెద్ద సమస్య ఇదే. ఒక ఫైటర్ జెట్ యూరప్ నుంచి ఇరాన్కి వెళ్లి టార్గెట్ను కొట్టి మళ్లీ వెనక్కి రావాలంటే తన సొంత ఇంధనంతో అది అసాధ్యం. దానికి గాలిలోనే ఇంధనం నింపే విమానాల సహాయం ఖచ్చితంగా కావాలి.
మరి ఇంత పెద్ద దూరం సమస్యను అమెరికా ఎలా అధిగమించాలి అనుకుంటోంది? సరే, వాళ్ల దగ్గరున్న అపారమైన టెక్నాలజీ, లాజిస్టికల్ పవర్తో ఎలాంటి పరిష్కారాలున్నాయో ఇప్పుడు చూద్దాం.
దీనినే ఏరియల్ ట్యాంకర్ బ్రిడ్జ్ అంటారు. అంటే ఫైటర్ జెట్లు వెళ్లే దారిలో గాలిలోనే ఒక వంతెనలాగా ఇంధనం నింపే ట్యాంకర్ విమానాలను నిరంతరాయంగా మోహరించడం. ఇది లేకపోతే సుదూర దాడులు అనే మాటే లేదు.
ఒక పెద్ద స్థాయి వైమానిక దాడి చేయాలంటే ఒకటో రెండో కాదు, ఏకంగా 87 కంటే ఎక్కువ ట్యాంకర్ విమానాలు కావాలి. ఇది ఎంత పెద్ద, సంక్లిష్టమైన ఆపరేషనో ఒక్కసారి ఊహించండి. అమెరికా లాజిస్టికల్ పవర్కి ఇదొక పెద్ద నిదర్శనం.
దగ్గర్లో భూస్థావరాలు లేకపోవడం వల్ల అమెరికా పూర్తిగా సముద్రంపైనే ఆధారపడుతుంది. ఒకేసారి అరేబియా సముద్రం, మధ్యధరా సముద్రం ఇలా రెండు వైపుల నుంచి నావికాదళంతో దాడి చేస్తుంది. దీనివల్ల ఇరాన్ రక్షణ వ్యవస్థపై తీవ్రమైన ఒత్తిడి పెరుగుతుంది.
ఈ టేబుల్లో అమెరికా, చైనా విమానవాహక నౌకల సామర్థ్యాన్ని పోల్చి చూస్తున్నాం. అమెరికా కొత్త ఫోర్డ్ క్లాస్ క్యారియర్లో ఈ-మాల్స్ అనే అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. దీనివల్ల పాత నిమిట్స్ క్లాస్ కంటే 24 గంటల్లోనే 30 విమానాల్ని అదనంగా ప్రయోగించగలదు. యుద్ధ సమయంలో ఈ వేగం చాలా పెద్ద అడ్వాంటేజ్.
అమెరికా దాడి ప్లాన్ను సింపుల్గా మూడు దశలుగా చూడొచ్చు. మొదటిది, శత్రువు రాడార్ వ్యవస్థలను నాశనం చేసి వాళ్ల కళ్ళు కప్పేయడం. రెండోది, వాళ్ల ఆయుధాగారాలపై దాడులు చేయడం. ఇక మూడోది, భూగర్భంలో దాచిన అత్యంత కీలకమైన స్థావరాలను బంకర్ బస్టర్ బాంబులతో ధ్వంసం చేయడం.
సరే, ఇప్పుడుదాకా అమెరికా వైపు చూశాం. ఇప్పుడు నాణానికి రెండో వైపు చూద్దాం. అమెరికాకున్న టెక్నాలజీ ఆధిపత్యాన్ని ఎదుర్కోవడానికి ఇరాన్ ఏం చేస్తుంది? వాళ్ళు అసమాన చదరంగం ఆడతారు. అంటే తక్కువ ఖర్చుతో, తెలివైన వ్యూహాలతో పెద్ద శత్రువును దెబ్బతీయటం.
ఇవి ఇరాన్ యొక్క ఏరియా డినయల్ వ్యూహంలో ఉపయోగించే కొన్ని ఆయుధాలు. ఏరియా డినయల్ అంటే శత్రు నౌకలు, విమానాలు తమ సముద్ర జలాల్లోకి రాకుండా అడ్డుకోవడం లేదా వస్తే తీవ్రంగా నష్టపరచడం. దీనికోసం వాళ్ళు స్మార్ట్ మైన్లు, వేగంగా దాడిచేసే చిన్న పడవలు, తీరం నుంచి ప్రయోగించే క్షిపణులు, చిన్నపాటి సబ్మెరైన్స్ను వాడతారు.
హార్ముజ్ జలసంధి ఇరాన్ చేతిలో ఉన్న అతిపెద్ద వ్యూహాత్మక ఆయుధం ఇదే. ప్రపంచంలోని 30% సముద్రమార్గ చమురు రవాణా ఈ ఇరుకైన దారిగుండానే వెళ్ళాలి. ఒకవేళ ఇరాన్ దీన్ని మూసేస్తే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది.
ఇప్పుడు మనం వైమానిక దాడులు, వాటి రక్షణ గురించి ఒక కొత్త కోణంలో చూద్దాం. ఇది కేవలం సైనిక ఘర్షణ మాత్రమే కాదు, ఇదొక ఆర్థిక యుద్ధం కూడా. ముఖ్యంగా దాడుల నుంచి తమను తాము కాపాడుకుంటున్న దేశానికి ఇది చాలా ఖరీదైన వ్యవహారం.
ఇక్కడ చూడండి, ఒకవైపు ఇరాన్ పంపే డ్రోన్, మరోవైపు దాన్ని కూల్చే అమెరికన్ క్షిపణి. ఈ రెండింటి ఖర్చు మధ్య ఉన్న అపారమైన తేడానే ఈ ఆర్థిక యుద్ధంలో కీలకమైన పాయింట్.
ఒక ఇరానియన్ షాహెడ్ డ్రోన్ ధర సుమారు $20,000. కానీ దాన్ని కూల్చటానికి వాడే ఒకే ఒక్క అమెరికన్ క్షిపణి ధర ఏకంగా $4 మిలియన్. అంటే ఒక చవకైన డ్రోన్ను ఆపటానికి అమెరికా 200 రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాలి. ఇలా యుద్ధం చేయడం ఏమాత్రం లాభదాయకం కాదు.
ఈ ఖర్చుల సమస్యకు అమెరికా పరిష్కారమే టియర్డ్ డిఫెన్స్, అంటే బహుళ అంచెల రక్షణ వ్యవస్థ. సింపుల్గా చెప్పాలంటే చవకైన డ్రోన్లను ఎదుర్కోవడానికి చవకైన క్షిపణులు, ఖరీదైన బాలిస్టిక్ క్షిపణులను ఎదుర్కోవడానికి అధునాతన, ఖరీదైన క్షిపణులను వాడటం.
ఇరానిక్ కూడా తెలుసు, వందల డ్రోన్లతో దాడి చేసి ఒక అమెరికన్ విమానవాహక నౌకను ముంచేయడం దాదాపు అసాధ్యమని. వాళ్ళ అసలు లక్ష్యం మిషన్ కిల్, అంటే నౌకపైనున్న ఫ్లైట్ డెక్ను, అంటే రన్వేను దెబ్బతీయడం. అలా చేస్తే చాలు, ఆ నౌక కొన్ని నెలలపాటు యుద్ధానికి పనికిరాకుండా పోతుంది.
ఇప్పుడు మనం ఈ వ్యూహాత్మక చదురంగంలో చివరి అంకానికి వచ్చేసాం. అసలు అమెరికా దాడి యొక్క అంతిమ లక్ష్యమేమిటి? దానికి ఇరాన్ దగ్గరున్న అంతిమ రక్షణేంటి?
అమెరికా దగ్గర ఉన్న అత్యంత శక్తివంతమైన బంకర్ బస్టర్ బాంబ్ MOP. ఇది 60 మీటర్ల లోతున్న కాంక్రీటును కూడా చీల్చుకుపోగలదు. కానీ దీనికి పోటీగా ఇరాన్ 80 నుంచి 100 మీటర్ల లోతులో కొత్త అణుకేంద్రాన్ని నిర్మిస్తోంది. ఇది అమెరికా యొక్క అత్యంత శక్తివంతమైన బాంబును కూడా తట్టుకునేలా డిజైన్ చేయబడింది.
ఈ వ్యూహాత్మక విశ్లేషణ నివేదిక ఒక్క విషయాన్ని స్పష్టంగా చెప్తోంది. ఇరాన్ను ఒక్క దెబ్బతో ఓడించడం అనేది జరగని పని. దీనికి నిరంతర దాడులతో కూడిన ఒక సుదీర్ఘమైన, పట్టువదలని పోరాటమవసరం.
కాబట్టి అంతిమంగా ఈ పోరులో గెలుపు ఓటములను నిర్ణయించేది ఒక బంకర్ లేదా ఒక ఆయుధం కాదు. ప్రపంచ సరఫరా గొలుసు, ఇంధన మార్కెట్లు ఇవి ఎంతకాలం ఈ ఘర్షణ వల్ల కలిగే ఒత్తిడిని తట్టుకోగలవు అనేదే అసలైన ప్రశ్న.
ఒకవైపు భౌగోళిక పరిస్థితులు, తెలివైన వ్యూహాలు, మరోవైపు అత్యున్నత సాంకేతికత. ఈ రెండింటి మధ్య పోరు జరిగినప్పుడు చివరికి ఎవరు పైచేయి సాధిస్తారు? ఈ ప్రశ్నకు సమాధానం భవిష్యత్తు యుద్ధాల స్వరూపాన్నే మార్చేయొచ్చు.